నిర్వహిస్తున్న.
కూడా ఈ పోరాటాలు మరి మనం అంతా కూడా వెనకబడి ఉన్నాం.
జోహార్ గౌతు లచ్చన్న, జోహార్ గౌతు లచ్చన్న, జోహార్ గౌతు లచ్చన్న.
జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న.
ఆయన కొరకు, ఆయన మన కొరకు పోరాటాలని మనం ఎవరం కూడా.
అందరికీ నమస్కారం. జేసీ గారు, బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు.
తెలియజేస్తున్నారు సార్. విశ్వకర్మ భగవానుడు మూలాధారమైనటువంటి ఋగ్వేదంలో మూలాధారమైనటువంటి విశ్వకర్మ భగవానుడని మానవులకు సంబంధించినటువంటి వారి ద్వారా ఇవన్నీ కూడా ఇప్పుడున్నటువంటి మన ప్రపంచంలో ఉన్నటువంటి.
వేదికను అలంకరించిన పెద్దలకి, ఇక్కడికి వచ్చిన అతిథులందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు మనం సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి సందర్భంగా ఇక్కడ హాజరయ్యే గౌతు లచ్చన్న గారిని స్మరిస్తూ ఆయన సొసైటీకి చేసిన కాంట్రిబ్యూషన్స్ అన్నీ కూడా డిస్కస్ చేసుకున్నాము. ముఖ్యంగా మనము అబ్జర్వ్ చేయవలసిన పాయింట్ ఏంటంటే, ఆయన జీవిత చరిత్రలో ఆయన నేషన్ బిల్డింగ్కి ఎంతైతే పాటుపడ్డారో అదేవిధంగా సొసైటీ బిల్డింగ్ కూడా అంతే పాటుపడ్డారు. అండ్ ఆల్సో కార్మిక ఆందోళనలకి ఒక వాయిస్గా కూడా నిలబడ్డారు. సో అంత మహనీయుని జయంతి సెలబ్రేట్ చేసుకోవడానికి ఈ ఆపర్చునిటీ వచ్చినందుకు డెఫినెట్లీ మనందరం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇంత కాంట్రిబ్యూషన్ చేసి సాక్రిఫైసెస్ చేసి మనకి ఇచ్చిన ఈ సమాజం ఏదైతే ఉందో దాన్ని మనము అంతే విలువలతో అంతే స్ఫూర్తితో ముందుకు తీసుకువెళ్ళవలసిన బాధ్యత భావితరాలందరి మీద కూడా ఉంది అని మనం మరొకసారి డెఫినెట్లీ ఈరోజు ఈ జయంతి సందర్భంగా గుర్తు చేసుకోవాలి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి ధన్యవాదాలు. Thank you.